నా పేరు పెద్దిరెడ్డి సుధారాణి, చిలకలూరుపేట కో కన్వీనర్గా చేశాను.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
గతంలో జగనన్న సీఎంగా ఉన్నప్పుడు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అసలు నన్ను భయపెట్టాలని చూస్తారేంద్రా ఇక్కడ? పులి బిడ్డరా రెడ్డి గారు అమ్మాయి.
ఈ కూటమి ప్రభుత్వం రాగానే భార్యాభర్తలు ఇద్దరిని తీసుకొచ్చి కొట్టి హింసించి.
చూడు
ఎడుంది రెడ్డి పవర్ రా నా కొడకల్లారా, టీడీపీ లంజా కొడకల్లారా.
భార్యాభర్తలు ఇద్దరిని నైట్ పూట అంటే ప్రశ్నించకూడదా సోషల్ మీడియాలో?
ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు.
నీకమ్మ జాతి ఇంకా నా బూతులు వస్తాయి నా కొడకల్లారా, మేము నా కొడకల్లారా, టీడీపీ లంజా కొడకల్లారా.
చూడు చూసుకో సరే చూసుకో. సరిపోయిందా సరిపోయిందా?
ఆడపిల్లల్ని అర్ధరైతురని కూడా లేకుండా,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆడపిల్లల్ని అర్ధరైతురని కూడా లేకుండా.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. చూడండి అక్కడ ఏముందో.
పులి బిడ్డరా రెడ్డి గారు అమ్మాయి, పులి బిడ్డరా రెడ్డి గారు అమ్మాయి.
ఆరోగ్యం బాగాలేకపోయినా సరే పీటీ వారెంట్లు, కస్టడీలు.
Flashback.
Blood లోనే ఉందిరా పవరు నా కొడకల్లారా.
Few moments later.
ఆరోగ్యం అసలు బాగుంటలేదు, బాగా ఇదిగా ఉంది, బ్లడ్ మోషన్స్ అవుతుంది.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఇదిగా ఉంది, బ్లడ్ మోషన్స్ అవుతుంది అసలు.
One minute.
Blood లోనే ఉందిరా పవరు నా కొడకల్లారా.
బ్లడ్ మోషన్స్ అవుతుంది.
బ్లడ్ లోనే ఉందిరా పవరు నా కొడకల్లారా.
నిన్ను అమ్మ అని పిలవడం కన్నా సైతాన్ అని పిలవడం బెటర్ ఏమో. శ్రీరెడ్డి సిస్టర్ నువ్వు.
ఎన్ని ఇబ్బందులు పెట్టినా జగనన్న మళ్ళీ సీఎం చేసుకునేదాకా మా అభిమానాన్ని చంపలేరు.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు. ఓ
జగనన్న కోసం పనిచేస్తాను, ఇంకా యాక్టివ్ అవుతాం, భయపడేది లేదు జగనన్న కోసం.
నీళ్లు లేని బావి గిలకలు ఎక్కువ, మురిగే కుక్క కరవదు, పొడిచే ఎద్దుకు పని చేద్దాం.